హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఒక Mini vlog ఆంధ్రా స్టైల్లోని Vulavakattu ఎలా చేయాలో చూద్దాం. ఈజీగా చేసుకోవచ్చు, అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఈ ఉలవకట్టుని ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని పెద్ద సైజులో ఏమైనంత చింతపండు నానబెట్టేసుకోవాలండి. నేను ఆల్రెడీ ముందే నానబెట్టుకున్నాను. ఇది చక్కగా నానాక బాగా స్క్వీజ్ చేసుకోవాలి, వాటర్ అంతా సపరేట్ చేసుకోవాలి. మనకి ఉలవకట్టుకి కరెక్ట్గా పులుపు అన్నది ఉంటేనే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసినట్టయితే కరెక్ట్గా సరిపోతుంది పులుపు కూడా.
చింతపండు వాటరు ఒక గిన్నెలో వేసుకోవాలండి. మనం బాగా మగ్గులా తీసుకొని చింతపండు వాటర్ తినేసుకోవాలి. ఈ పిండి వచ్చేసరికి ఉలవ పిండి అండి. ఇది వచ్చేసరికి మిల్లులో ఆడించింది. ఉలవలు ఉంటాయి కదా, చక్కగా మనం మిల్లులో ఆడేస్తే మెత్తగా పిండిలా అయిపోతుంది. ఈ పిండిని ఇప్పుడు చింతపండు వాటర్లో వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. మీ ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి ఎంత క్వాంటిటీ అయితే అంత క్వాంటిటీ మీరు వేసుకోవాలి. ఒక నేనైతే నాలుగు స్పూన్లు అయితే వేస్తున్నాను. ఒక పెద్ద సైజు చింతపండుని తీసుకొని, పులుపు కూడా మీకు నచ్చినంత పులుపే వేసుకోవాలి. కొంతమంది పుల్లగా ఉంటే ఇష్టపడరు. సో నేనైతే ఐదు స్పూన్లు అయితే వేసాను. ఇది కంప్లీట్గా ఉండలు అవి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం చక్కగా ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మనకి ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా నీట్గా మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా. చింతపండు వాటర్లోనే ఈ పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఉలవకట్టు ఎలా చేయాలో చూద్దామండి. ఒక అయితే వెయ్యాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను నేను. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేద్దాం. తర్వాత పోపులు పోపులు వేగిపోయాక ఉల్లిపాయలు వేసుకుందాం కట్ చేసినవి. నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, పెద్ద సైజు ఉల్లిపాయలు. తర్వాత టమోటో, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు కూడా వేసేద్దాం. ఈ మూడు బాగా ఫ్రై అవ్వాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత పెట్టేద్దాం, బాగా ఫ్రై అవ్వాలి.
మనకు ఆనియన్స్ ఈ విధంగా వేగిపోవాలి. ఇలా వేగాలి మొత్తం ఆనియన్స్ అయితే. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను. కొంచెం పసుపు, కొంచెం కారం వేస్తున్నాను. కారం చాలా తక్కువ అండి, మనం ఎండుమిరపకాయలు పచ్చిమిర్చి వేసాం కనుక సరిపోతుంది. ఒకసారి అలా జస్ట్ ఫ్రై చేసుకొని పసుపు కారం వేసాక చింతపండు వాటర్లోని ఉలవపిండి వేసి కలిపాం కదా, ఆ వాటర్ని దీంట్లో వేసుకోవాలి. మనకి చిక్కగా అనిపిస్తే మళ్ళీ మనం చిక్కగా వచ్చేస్తుందండి పిండి వేసిన దానివల్ల, అందుకని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలా అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు మనం ఫస్ట్ వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ చూసుకొని ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోవాలి. ఇది బాగా ఉడకాలండి, చాలా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి బాగా ఉడకనిద్దాం.
ఫైవ్ మినిట్స్ పోయాక మూత తీసి చూస్తే మనకి ఉలవకట్టు అనేది రెడీ అయిపోతుందండి. చాలా తొందరగా అయిపోతుంది వంట కూడా. మనకి కూరగాయలు లేనప్పుడు చక్కగా ఉలవపిండి ఉన్నప్పుడు ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. మనకి మార్కెట్లోని కూడా గ్రోసరీస్లోని కూడా చక్కగా అవైలబుల్ ఉంటుంది ఈ ఉలవపిండి అన్నది. లేదంటే ఆడించుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. అండ్ మనకి క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు, అలాగే వర్షం ఎక్కువ పడుతుంది కదా, అలాంటప్పుడు వేడివేడిగా చక్కగా తింటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి పాతకాలపు వంట అండి ఉలవకట్టు కూడా. అండ్ ప్రోటీన్ ఫుడ్, మంచి ఉలవలు కూడా చాలా మంచిది హెల్త్కి కూడా. మీలో తప్పకుండా ట్రై చేయండి ఎవరైనా సరే. అలాగే వేడి వేడి అన్నంలో చక్కగా ఉలవకట్టు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మనకి నోటికి ఏమి తినబుద్ధి కాలేనప్పుడు అలాంటప్పుడు ఇది తింటే మంచి టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా చక్కగా నోటికి కమ్మగా తగులుతుంది. అలాగే దీనికి మనకి కాంబినేషన్ వచ్చేసరికి డ్రై ఫిష్ అయితే బాగుంటుంది. వెజ్ అయితే పాపడ్స్ కానీ నెక్స్ట్ ఏమైనా ఫ్రైస్ ఏమైనా బాగుంటాయి. లేదంటే ఉట్టుగా ఇలా తిన్నా చాలా కమ్మగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి.